మాజీ మంత్రి కేటీఆర్ కు సవాల్ విసిరారు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. సిరిసిల్లలో రాజీనామా చేయాలని కేటీఆర్ కు సవాల్ విసిరారు. ఉప ఎన్నికల్లో సిరిసిల్ల నుంచి తాను పోటీ చేసి గెలిచొస్తానని అన్నారు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. సిరిసిల్లలో ఓడిపోతే రాజకీయాలకు దూరంగా ఉంటానన్నారు. ఒకవేళ కేటీఆర్ ఓడిపోతే పార్టీ మూసేసుకుంటారా అని కేసీఆర్ చెప్పాలని అన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి.
ప్రగతి నివేదన గవర్నమెంట్ పైసలతోని పబ్లిక్ మీటింగ్ మరి ఇష్టం ఉన్న లాంగ్వేజ్ తిట్టాము. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ తిట్టే ఫ్యామిలీ వాళ్ళ దేశం కోసం వాళ్ళ నాయనమ్మని వాళ్ళ ఫాదర్ని పోగొట్టుకుంటే, తెలంగాణ ఇచ్చి ఆంధ్రాలో పార్టీని పోగొట్టుకుంటే ఈ పిల్లగాడు వచ్చి వాళ్ళని తిట్టి, అందుకనే ఆ షాక్ ఇచ్చింది పబ్లిక్.
ఇది నిన్న నిజాం
5 ఉన్నదాన్ని 64 చేసినాం, నెక్స్ట్ టైం 124 చేస్తాం. ఎందుకంటే డీలిమిటేషన్లు 150 అవుతున్నాయి. నువ్వు 125 నెక్స్ట్ టైం గెలుస్తాం, ఆ పార్టీ ఉండదు. అందుకనే కేటీఆర్ నువ్వు ఛాలెంజ్ బంద్ చేసి అమెరికాకు దుబాయ్కి పోయి మంచిగా ఎంజాయ్ చేసుకో. కేకే మహేందర్ సావు తప్పి కర్నూలు పోయినట్టు 81 గెలిచిండు. తర్వాత సీఎంగా ఉండి, అంటే డిఫాక్టో సీఎంగా ఉండి 30,000 మేము ఒక్కొక్కరు 55,000తో గెలిచినాం. అప్పుడే ఇన్సల్ట్ సీఎంగా షేమ్ ఫీల్ కావాలి. రిజైన్ చేసి రాజకీయాలకు వెళ్ళి మళ్ళీ అమెరికా వెళ్ళిపోవాలి. ఏదో సంపాదించుకొని పైసలు తీసుకొని దుబాయ్ పోయి ఎంజాయ్ చేసుకోవాలి.
కాదు కాదు మీరే.
30,000తో గెలుచుడేదాన్ని నేను ఆ పొజిషన్ రిజైన్ చేస్తుంటుంది. 10 years MP CM కొడుకు, రైట్ హ్యాండ్, నేషనల్ హైవేస్ ఉన్న ఫండ్స్ అన్ని నాన్నే పెట్టుకున్నాం.
ఎంత ఖర్చు పెట్టుంటారు సార్ ఆయన నియోజకవర్గానికి?
200 కోట్ల పైన పెట్టిండు. ఓటుకు 6,000 రూపాయలు ఇచ్చిండు. మీరు ఓటర్ దగ్గర మీరు పోయి ఎంక్వైరీ చేయండి, నేషనల్ మీడియా
కానీ ఆయన కాదు కాదు కోమటిరెడ్డి గారు ఆయనే అన్నారు కదా చాలా.
చెప్తే ఓటర్ దగ్గర పోరి మీడియా అని చెప్పకండి, మన కారు గుర్తుకు ఓటేస్తే అన్ని ఇస్తానని చెప్పినారు అని మీరే అడగండి, మీకు తెలుస్తుంది. రికార్డ్ చేసుకోరి పెన్ కెమెరా పెట్టి.
సార్, ఇప్పుడు కేటీఆర్ చేసిన సవాల్ని మీ రిప్లై.
కేటీఆర్ మల్కాజ్గిరి సంబంధమైన సిరిసిల్ల 81 గెలిచిన మన సీఎం కొడుకుగా 10 ఏళ్ళు డిఫాక్టో సీఎం. నీ కాన్స్టిట్యూన్సీలో తెలంగాణ ప్రజలు, నల్గొండ ప్రజల ట్యాక్స్ పైసలు, హైదరాబాద్ ట్యాక్స్ అన్నీ తీసుకుపోయి సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్లో పెట్టుకొని ఆఫ్టర్ 30,000తో గెలిచినావు. మేము 55,000తో గెలిచినాం. 10 ఏళ్ళు ప్రతిపక్షంగా ఉండి అప్పుడే రిజల్ట్ చేయాలి ఇన్సల్ట్తో. మల్కాజ్గిరి సంబంధం ఏంది? అందుకనే సిరిసిల్ల రిజైన్ చేయి, నేను కూడా రిజైన్ చేస్తా, అక్కడ కాంటాక్ట్ చేయి, నువ్వు నా మీద గెలువు, నేను పార్టీకి రిటైర్ అవుతా. నువ్వు ఓడిపోతే మీ నాయనతో స్టేట్మెంట్ ఇప్పి మా పార్టీ పని చేసుకుంటాం. చాలా అయిపోతుంది ఒకసారి. ఆ పరిజ్ఞానం ఎట్లా పార్టీ అయిపోయింది ఆ పని. ఈ దెబ్బతో నా పార్టీని క్లోజ్ చేస్తే మాకు ఫ్రీ ఉంటుంది. 20 years కాంగ్రెసే ఉంటుంది రూలింగ్లో.
నాకు కేటీఆర్ కంపారిజన్ ఏంది? లక్షల కోట్లు ఉండొచ్చు, కాళేశ్వరం దోచుకున్నాయి, ధరణీలు దోచుకున్నాయి, కానీ నా దగ్గర పైసలు లేకున్నా క్యారెక్టర్ ఉన్నది. ఆయన క్యారెక్టర్ లేని మనిషి ఆయన ఓడగొట్టాలంటే ఈజీ పని.
సిరిసిల్ల చేస్తారు కదా,
వాళ్ళు ఆయనే ఓడిపోయిండు. మామూలు ఆర్డినరీ వెంకటరమణారెడ్డి ఒక వర్కర్ మీద కేటీఆర్ అనే వారు ఛాలెంజ్ చేసే స్థాయి లేదు. ఆయన పొలిటికల్ క్లోజ్ అయిపోయింది.
సిరిసిల్లలో పోటీ చేస్తారు సార్ మీరు చేసే సవాల్.
ఎక్కడైనా చేస్తాను నేను. కేటీఆర్ ఎక్కడ చేస్తే అక్కడ చేస్తాను.